ఆ, ఆ, ఓకే ఓకే ఓకే.
అది ఫ్లోలో కనపడుతుంది.
इधर देखा तो एक लाख
మొత్తం నాలుగు నాలుగు
जरा पीछे का करो, नाला भी आता, जरा पीछे करो।
क्या मिले दिखते हैं यार।
ఓకే గుడ్. I think ఇది మార్నింగ్ ఆల్మోస్ట్ పోతుంది.
ఆ గడ్డాన్ని మేము ఓపెన్ చేయిస్తాం సార్. చేయిస్తాక మనకి ఏ వాటర్ ఉండదు సార్. దీని కింద ఉంది సార్ ఒక బ్రిడ్జ్, అంతవరకు చేస్తాం. ఆ బ్రిడ్జ్ ఇది ఇచ్చేసాం సార్. మూడు లాక్స్ ఇచ్చాం సార్. బ్రిడ్జ్ చేసాం సార్.
భోజనం
మూడు లక్షలు.
ఏంటి గొడవ? క్లియర్ అయిపోతుంది, రేపు వెళ్తారు కానీ. సో పిల్లలకి వాటర్ అయితే ఒకసారి చూసుకుని కాసే ఇవ్వాలి మనం. ఓకే, లేదంటే వాటర్ పంపిస్తాము, అవి తాగాలి తప్ప బయట మంచిగా ఉన్నాయిలే అని చెప్పి తాగితే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఎక్కడమ్మా మీకు ఎక్కడ ప్రాబ్లం అంటే నేను ఎక్కడ కావాలంటే
ఇదేంది
తెచ్చింది బాగుండేది నీకు లైటింగ్.
పిల్లలకి ఎండలో ఉండి కానీ ప్రివెంటివ్గా కొన్ని ఏమైనా టాబ్లెట్స్ ఇవ్వాల్సి వస్తే ఇచ్చేసేయండి. ప్రివెంటివ్ మళ్ళీ అది వచ్చి అటాక్ అయ్యి మేనిఫెస్టేషన్ అయ్యే వరకు కాకుండా సో అందుకోసం వాళ్ళకి ప్రివెంటివ్గా కొన్ని ఇచ్చేసేయడం బెటర్ ఎప్పుడైనా. చిన్నపిల్లలు ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి రియల్
పక్కన
ట్యాంక్ ట్యాంక్.
అబ్దుల్ వాయిస్ కలిగా అలషా అబ్దుల్ అలషా వాయిస్ కలితే.
అందరికీ నమస్కారం. ఇప్పుడు యాక్చువల్గా ఈ నిన్న నిన్న తర్వాత ఈరోజు కురిసిన వర్షం వల్ల ఒంగోలులో లోతట్టు ప్రాంతాల్లో నీటి నిలవ ఉండిపోవడం జరిగింది. సో కమిషనర్ గారు అండ్ వారి సిబ్బంది అంతా కూడా వాటర్ క్లియర్ చేస్తున్నారు. ఈ పోతురాజు కెనాలు అండ్ నల్లవాగు ఈ రెండు ఈ ఫ్లడ్ అవడం వల్ల ఎక్కువగా కొన్ని కాలనీస్ ఇబ్బ ఇబ్బంది జరిగింది. అయితే మనం ముందుగానే అది ఇనండేషన్ అవుతాయని తెలిసి వాళ్ళందరినీ కూడా ఇటు మనం షిఫ్ట్ చేయడం జరిగింది. సుమారుగా నాలుగు వేల మందిని మనము ఈ రిలీఫ్ క్యాంప్కి షిఫ్ట్ చేసాము. ఇది సరస్వతి నిలయం అని చెప్పేసి ఒక కాలేజ్ ఇది, So జూనియర్ college.
Yes sir, zero.
ఇందులో కూడా ఒక ఐదు వందల మంది ని మనం పెట్టడం జరిగింది. సో వాళ్ళతో అసలు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి అనేది ఒక తెలుసుకుందామని వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. They are very happy. ఎందుచేతంటే వాళ్ళకి అన్ని రకాలుగా భోజనం బాగుందని చెప్పి, తర్వాత వసతులు కూడా బాగున్నాయని చెప్పేసి అంటున్నారు. అది మన కమిషనర్ గారు మంచిగా అరేంజ్ చేశారు వాళ్ళందరికీ కూడా. సో వాటర్ రెసిడ్ అయ్యే వరకు కూడా ఉండమంటని చెప్పింది, ఉండమా ఉండాలని కూడా మనం చెప్పడం జరిగింది. సో వాటర్ ఫుల్గా రెసిడ్ అయిన తర్వాతే వీళ్ళని పంపించడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా వాళ్ళ యొక్క భోజనం ఏర్పాట్లు కానీ తర్వాత మిగతా అన్నిటికి కూడా మన కమిషనర్ గారు చూసుకుంటున్నారు కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అల్టిమేట్గా ఏంటంటే ఇక్కడ లోతట్టు ప్రాంతంలో ఉన్న నీళ్లు మనకి రేపటికల్లా రెసీడ్ అవ్వచ్చు అని చెప్పేసి అని అంటున్నారు. రేపు మార్నింగ్ ఎర్లీ అవర్స్కి ఒకసారి అది పూర్తిగా రెసీడ్ అయిన తర్వాత శానిటేషన్ కూడా చేసిన తర్వాత వీళ్ళందరినీ కూడా బయటకు పంపించడం అనేది జరుగుతుంది.